ఈరోజు మనం రావి చెట్టు అంటే దాన్ని అశ్వత్థ వృక్షం అంటారు. ఆ అశ్వత్థ వృక్షము యొక్క మహిమని, విశేషాలని తెలుసుకుందాం. దీన్ని దేవతా వృక్షం అంటారు. ఇక కొన్ని దేవతా వృక్షాలు ఉన్నాయి, వాటిల్లో ఇదొకటి అశ్వత్థం. అశ్వత్థ వృక్షాన్ని సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. అందువలన ఏం చేస్తారు, అశ్వత్థ నారాయణుడు అనే పేరు కూడా ఉందన్నమాట. సింధులోయ నాగరికతకు చెందిన ప్రజలు అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తున్న దృశ్యం బయటపడింది. దేవదానవ యుద్ధంలో దేవతలు ఓడిపోతే ఒక సందర్భంలో విష్ణువు అశ్వత్థ వృక్షంగా మారాడు అని పురాణాలు చెప్తున్నాయి. ఆయన చెట్టు రూపం దాల్చినందుకు దానికి పవిత్రత వచ్చింది అని చెప్తారు. కృష్ణ నిర్యాణం కూడా ఈ చెట్టు కిందే జరిగిందని కొంతమంది చెప్తారు. స్త్రీలు సంతానం కోసం ఈ చెట్టు మొదలకు కానీ దాని కొమ్మలకు కానీ ఎర్ర వస్త్రం కానీ ఎర్ర దారం కానీ కట్టి కట్టే ఆచారం ఉంది. ఏ చెట్టును నరకటమైనా పాపమే, కానీ అశ్వత్థ వృక్షాన్ని నరకటం మహాపాపమని ఒక పురాణం చెప్తోంది. అవేమో అన్ని గోడల్లో అన్నీ ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి. బుద్ధునికి చెట్టు కిందే జ్ఞానోదయం అయిందని చెప్తారు. అందువల్ల వారు దాన్ని బోధి వృక్షం అని కూడా అంటారు. ఇంకా జ్ఞాన వృక్షం అని కూడా చెప్తారు దాని పేరు. రావి సమిధలతో హోమం చేస్తే సంతాన దోషాలు తొలగిపోతాయి. రావి చెక్క కషాయాన్ని తేనెలో కలిపి తీసుకుంటే వాత రక్త దోషాలు తగ్గుతాయి, నోటి పూత కూడా పోతుంది. రావి చెక్క కషాయాన్ని రోజు తీసుకుంటే ఆహారం త్వరగా జీర్ణమవుతుంది, కాలేయ సమస్యలు ఉండవు, వివిధ కఫ దోషాల్ని కూడా రూపుమాపుతుంది. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహత్యం గురించి బ్రహ్మాండ పున పురాణంలో నారదుడు చెప్పారన్నమాట. అశ్వత్థమే నారాయణ స్వరూపం. ఆ వృక్షం యొక్క మూలం బ్రహ్మ, దాని మధ్య భాగం విష్ణువు, దాని చివరి భాగం శివుడు. కనుక దాన్ని పూజిస్తే త్రిమూర్తుల్ని పూజించినట్లే అని అర్థమవుతుంది. ఈ త్రిమూర్తులు దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కుల్లోని కొమ్మల్లో ఉంటారు. దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కుల్లో. తూర్పు దిక్కున గల కొమ్మల్లో ఇంద్రాది దేవతలు, సప్త సముద్రాలు, అన్ని పుణ్యనదులు ఉంటాయి. దాని వేర్లలో మహర్షులు, గోబ్రాహ్మలు, నాలుగు వేదాలు ఉంటాయి.
అశ్వత్థ వృక్షాన్ని ఆశ్రయించి అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాధిపతులు, దిక్పాలకులు ఎల్లప్పుడూ ఉంటారు. అశ్వత్థ వృక్షం మూలంలో అకారం, మానులో ఉకారం, అది ఇచ్చే పళ్ళల్లో మకారం వెరసి ఆ వృక్షమంతా ఏం స్వరూపం? ప్రణవ స్వరూపం, ఓంకార స్వరూపం. అశ్వత్థ వృక్షం సాక్షాత్తు కల్పవృక్షం లాంటిది. ప్రదక్షిణ మరి పూజించే విధానం కూడా చెప్తున్నారు. ముందుగా అశ్వత్థ వృక్షాన్ని దర్శించి దానిని చేతితో తాకి ఈ క్రింది అశ్వత్థ వృక్ష స్తోత్రాన్ని పఠించాలి. అశ్వత్థ వృక్ష స్తోత్రం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అని అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ చైత్ర ఆషాఢ పుష్య మాసాల్లో చేయకూడదట. గురు శుక్ర మౌఢ్యాల్లో చేయకూడదు. కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ప్రారంభించకూడదు. ఆది సోమ శుక్రవారాల్లో, గ్రహణ మరి సంక్రమణ సమయాల్లో, నిషిద్ధ సమయాల్లో రాత్రి భోజనం చేసి వృక్షాన్ని సేవించకూడదు. మౌనంగా లేదా గురువ గురునామం లేదా విష్ణు సహస్రనామం చదువుతూ నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణకి ముందు అలాగే చివర చివర అశ్వత్థ వృక్షానికి నమస్కరించాలి. అశ్వత్థ వృక్షానికి పూజ చేస్తే ఆ ఫలం ఏంటో తెలుసుకుందాం. అశ్వత్థ వృక్షానికి రెండు లక్షల ప్రదక్షిణాలు చేస్తే సర్వపాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా కలుగుతారు. శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే మృత్యు భయం పోతుంది. అలాగే శనివారం రోజు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి ఈ క్రింది శనేశ్వర స్తోత్రాన్ని పఠించినట్లయితే శని దోషం కూడా తొలగిపోతుంది. అశ్వత్థ వృక్షం కింద చెప్పవలసిన శనైశ్చర స్తోత్రాన్ని కూడా తెలుసుకుందాం. కోణస్థ పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరీ శనైశ్చరో మందః పిప్పలదేవా సంస్థుతః. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్షం కింద వేద విప్రునికి భోజనం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం కలుగుతుంది. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్ష నీడలో స్నానం చేస్తే మహాపాపాలు తొలగిపోతాయి. అశ్వత్థ వృక్షం కింద చదివిన గాయత్రి మంత్ర జపం నాలుగు వేదాలు చదివిన ఫలితాన్ని ఇస్తుంది. అశ్వత్థ వృక్షాన్ని స్థాపిస్తే నలభై రెండు తరాల వారికి స్వర్గం లభిస్తుంది. ఈ అశ్వత్థ వృక్షం నారాయణ స్వరూపం అని చెప్తారు. దాన్ని ఎప్పుడు మరి పూజ చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు ప్రదక్షిణలు చెయ్యకూడదు అని మరి దా అది చేస్తే వచ్చే ఫలితం, ఏ కోరికతో మరి సంతానం కోసం చేసే చేస్తే ఏ విధంగా చేస్తే మరి ఫలితం లభిస్తుంది, ఏ వారాల్లో చేయకూడదు, ఏ సమయాల్లో చెయ్యకూడదు అనేది మరి ప్రారంభించడం కూడా కొన్ని సమయాల్లో ప్రారంభించకూడదు అని చెప్పారు. అంటే ప్రదక్షిణ సాధారణంగా ఏదైనా చేస్తే నలభై రోజులు ప్రమాణంగా పెట్టుకుంటారు కదా, మరి ఒకరోజు ప్రారంభించాలి కదా. ఆ ప్రారంభం కూడా కొన్ని సమయాల్లో ప్రారంభించకూడదు అన్నారు. అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ చైత్ర ఆషాఢ పుష్యమాసాల్లో చేయకూడదు. గురు శుక్ర మౌఢ్యాల్లో చేయకూడదు. కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ప్రారంభించకూడదట. అది మరి ఆది సోమ శుక్రవారాల్లో, గ్రహణ సమయాల్లో, సంక్రమణ సమయాల్లో, నిషిద్ధ సమయాల్లో రాత్రి భోజనం చేసి వృక్షాన్ని సేవించకూడదు అని చెప్తూ మరి ఎలా ప్రదక్షిణ చేయాలో కూడా చెప్పారు. మౌనంగా గురునామం లేదా విష్ణు సహస్రనామం చదువుతూ నెమ్మదిగా ప్రదక్షిణలు చెయ్యాలి. ఆ శ్లోకం చదువుకోవాలి. ముందు మొదలు చివర నమస్కారం చేసుకోవాలి అని మనకి చక్కగా అశ్వత్థ వృక్షం గురించి వివరంగా చక్కగా చెప్పారు, తెలుసుకున్నాం. వృక్షరాజాయతే నమః అని. సర్వే జనా సుఖినో భవంతు.